పుట్టిన వాళ్ళ ఊరవతలకు నెట్టి పూజ పెడతారు భక్తి ముసుగు
ఉన్నారంటే అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉంది.
మాయమైపోతున్నదమ్మా మోపచ్చుటైనా లేదు చూడు.
మన పట్టణంలో కూడా, ఈ రాష్ట్రం అంతటా కాకపోయినా మన నగరంలో కూడా చాలా సంస్థలు ఇలాంటివే చాలా కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇది ఎందుకు వస్తున్నాయి ఇలాంటివి? వీటిని అదుపు లేకుండా ఎందుకు పోతా ఉంది? ఇవంతా చూస్తూ ఉంటే ఎక్కడా కూడా వీటిని అదుపు చేయాలనే ఆలోచన కానీ, వీటికి ఎక్కడా గట్టిగా దీని నుంచి ప్రజల్ని రక్షించాలనేటువంటి ఆలోచనలు ఉన్నట్టుగా వివిధ స్థాయిల్లో కనపడ్డాయి.